ఈ యూట్యూబ్ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
పొందు కానాష్టాంగ ముఖ్య యోగాభ్యాస పొందు ముఖ్య యోగాభ్యాస సంధానమిదే సర్వ వందిత మహాఘోర సంసార సంచిత పూర్వ కర్మ సంస్కార.
ఓరీ తనూజులారా, మీరీ విధి కోప దృష్టి మిల్చి మఖోగ్ర సూరితులై రానేటికి కుమారులారా, కారణమది తెల్పవినా కోరేదా, ముఖ్యాంశమైతే చేరేదా. ఘోర కలుష సంసారవర్ధిదరి ఘోర కలుష చెరిన మర్ద విచారము వినా కోరేదా, ముఖ్యాంశమైతే చేరేదా. ఆ
జనకాము గ్రక్క సంశయంబుగ తెలిసే
ఏమని కుమారులారా?
ఈ నకులుడు దూదినేగువాడు వచ్చి మీ పద కటాక్షవశుడు కావాలనని తల్లిగారు కోరి వచ్చినాడట. నేటికి నాగూడాధికము మాటికి కోరి వేడినను కొలహీనులు కోరి వేడినను వేడకాదు సత్కార్యము చేయ నేటికి నాగూడాధికము వాటికి.
వరపుత్రులార మీరను
తండ్రి గారు
వరపుత్రులార మీరను గురుతరముగ నించనీల కుల మర్యాదల్ ఎరుగరా.
ఏమి తండ్రి?
ఎరుగరే తక్కులబని కుమారులారా, పరికిల్పగయేల వర్ణ పద్ధతుల నెల్లా అది తెలియరి పామరులెల్లా. పరిపారి సంగతుల అరయూతు బహుశాస్త్ర పరిపారి సంగతుల అరయోతు బహుశాస్త్ర పరులెల్ల కులమాని భ్రమసేరు సుజ్ఞాన పద్ధతుల నెల్లా అది తెలియరి పామరులెల్లా.
లీలామానుష విగ్రహ భగ స్వరూపులకు మీకు బదులు పలుకున్నంతటి వారు మేము కాకపోయినప్పటికీ మీ తనయులమైనందున మా హృదయాంతర్గత వేదన జ్వాలతో మొదలుపడుతున్న వృత్తాంతమును గమనించకపోతేరే జనక, గమనించకపోతే.
ఏమని కుమారా,
మహమ్మదీయులు వారి పరిపాలనా మత వ్యాప్తి ఒక ప్రక్కనుండగా మీరు చేరదీసిన తురుష్కుర కులోద్భవుని పాదమహిమచే సకల అష్టైశ్వర్యములతో తొలదూగుతున్నటువంటి కందిమల్లయ్య పరువు ప్రతిష్టలు ఆహా కాలసర్పవుడులో చిక్కునేమో అన్న సందిగ్ధము విశ్వబ్రాహ్మణ వంశ క్షీరాంబు దిశ సంకురకు తెలియనిదే కాదు తండ్రి. అదిగాక తండ్రి గారు అతని యందు ఏ గొప్ప గొడవ చూసి మఠమనందు ప్రవేశింపజేస్తిరి. హిమాలయోత్తంగ శృంగము నుండి వర వడిక జారు వారే జలపాతముకు ఆత్మబోధామృత సారవంతుని గ్రోలి ఈ వేద పాఠశాల ప్రభు కాపాడగలుగునా ఆ మ్లేచ్ఛాదముడు? పోని పూల పాన్పు లాంటి తన బాల్యదశను విసర్జించి నిరంతరము పరం భక్త హృదయాలను ఉరుతులుగిచ్చే శ్రమజీవుడా ఆ తుచ్చుడు. తండ్రి గారు అతని గుణమా తామసము, భక్షతృతీయ గోమాంసము ఇటువంటి వానిగా తండ్రి పరసమయోగము.
ఏమి చేయదలంచినారు కుమారులారా?
ఆయనను మీ అనుమతితో వారిని పరీక్షింపవచ్చునా
అని అనుమానం.
పరీక్షింపవచ్చును, కానీ సిద్ధుడు సామాన్య మానవుడు కాదు.
అవును కుమారా, సిద్ధుడు కారణ జన్ముడు. వాని నట్లే బాధింపకము, జాగ్రత్తగా పరింకి పరికింపము. నేను పోయి వచ్చేదను. వాని నట్లే బాధింపకము.
అట్లే తండ్రి గారు.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.